రెండేళ్లు సాఫ్ట్వేర్గా, 5 ఏళ్లు రైల్వే సేఫ్టీ కమిషన్ లెవెల్ 1 ఉద్యోగిగా పనిచేశాడా యువకుడు. అవేమీ అతడికి సంతృప్తిని ఇవ్వలేదు. స్టాటిస్టిక్స్పై ఆసక్తితో జాతీయ గణాంకాల కార్యాలయంలో జూనియర్ అధికారిగా చేరాడు. సీనియర్ల ప్రోత్సాహంతో ISS కొలువు సాధించాలని నిర్ణయించుకున్నాడు. ఎటువంటి కోచింగ్ లేకుండా కష్టపడి చదివి ఇటీవల UPSC ప్రకటించిన భారత గణాంక సేవ 2025 ఫలితాలలో ప్రతిభ కనబరిచాడు. 2021 తరువాత తెలుగు రాష్ట్రాల నుంచి ISSకు ఎంపికైన తొలి యువకుడిగా రికార్డు సృష్టించాడు. జాతీయ గణాంక కార్యాలయంలో యువ అసిస్టెంట్ డైరెక్టర్ హోదా పొందబోతున్న కొమ్మెర సతీష్ కుమార్తో చిట్చాట్.
గణాంకాల పట్ల ఆసక్తి, డేటా ద్వారా దేశానికి సేవ చేయాలన్న లక్ష్యం ఓ యువకుడిని విజయ తీరాలకు చేర్చింది. మంచిర్యాల జిల్లా చెన్నూరు చెందిన కొమ్మెర సతీష్ కుమార్ ఇటీవల వెలువడిన ఫలితాల్లో UPSC Indian statistical service పరీక్ష రాసి ISS గా ఎంపికయ్యారు. ప్రస్తుతం ఆ యువకుడు మనతో ఉన్నారు. ముందుగా మీకు అభినందనలు. మీ నేపథ్యం ఏంటి? సాధారణంగా చాలా మంది సాఫ్ట్వేర్ ఈ రంగాల వైపు వెళ్తారు. మీ కెరీర్ ఆరంభంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు, ఆ తర్వాత ISOలో కూడా పనిచేశారు. ఇది ఎలా సాధించారు, సాధ్యమైంది?
నా నేపథ్యం అంతా గ్రామీణ ప్రాంతంలో జరిగింది. నా విద్యాభ్యాసం శ్రీ సరస్వతి శిశు మందిర్ చెన్నూరులో జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ వరంగల్లో చేశాను, SVS junior college. ఆ తర్వాత engineering Peddapalli Mother Teresa engineering కాలేజ్లో కంప్లీట్ అయింది. ఇంజనీరింగ్ అయ్యాక అందరిలాగే నేను కూడా సాఫ్ట్వేర్ రంగంలోకి ఎంటర్ అయ్యాను. అక్కడ 2 సంవత్సరాలు సాఫ్ట్వేర్ డెవలపర్గా చేస్తున్న తరుణంలో గవర్నమెంట్ జాబ్ పట్ల ఆసక్తి ఉండి ప్రిపేర్ అయ్యాను. తొలుతగా రైల్వే సేఫ్టీ కమిషన్లో లెవెల్ 1 కొలువు సాధించి అక్కడ 5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఆ పనిచేస్తున్న తరుణంలో అక్కడ ఉన్నటువంటి deputy commissioner of railway safety, office superintendent ప్రోత్సాహంతో నేను సాంఖ్యక శాస్త్రం వైపు ఇంట్రెస్ట్ చూపించి అడుగులు వేయడం జరిగింది. తదనంతరం నేను CGL staff selection commission ద్వారా JSO పోస్టుకి ఎంపికై ప్రస్తుతం national statistics office regional office హైదరాబాద్లో పనిచేస్తున్నాను. ఇక్కడ చేరిన తర్వాత డేటా సేకరణ, డేటా కలెక్షన్ వంటి పనులు ఇక్కడ అప్పచెప్పడం జరిగింది. వృత్తిని నిర్వర్తిస్తున్న నేపథ్యంలో గణాంకాలపైన ప్రాముఖ్యత గుర్తించి వాటిపైన ఇంట్రెస్ట్ చూపించి ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్ ద్వారా దేశానికి వెన్నెముకైనటువంటి గణాంక శాస్త్ర డిపార్ట్మెంట్ ద్వారా సేవ చేయాలని నిర్ణయించుకొని నేను ఈ ISS exam కోసం ప్రిపేర్ అయ్యే తరుణంలో దీనికి డిగ్రీ ఇన్ స్టాటిస్టిక్స్ తప్పనిసరి సబ్జెక్ట్ అని తెలుసుకొని వెంటనే నేను దూర విద్య ద్వారా డిగ్రీ ఇన్ స్టాటిస్టిక్స్ అప్లై చేశాను. ఆ తర్వాత డిగ్రీ కంప్లీట్ అయిన తరుణం నుండి నేను UPSC ISSకి ప్రిపేర్ అవుతున్నాను. తొలి ప్రయత్నంలో 2024లో తప్పింది, కానీ 2025లో కంప్లీట్గా ఉద్యోగానికి సెలవు పెట్టి ప్రిపేర్ అవ్వడం జరిగింది.
2021 తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి తొలిసారిగా మీరు ఎంపికయ్యారు. దాదాపు 4-5 సంవత్సరాల తర్వాత ఎంపికయ్యారు. ఈ సర్వీస్ ఎంపిక చేసుకోవడానికి మీకు ప్రేరణ ఇచ్చిన అంశాలు ఏంటి?
ముఖ్యంగా నేను గణాంక శాఖ హైదరాబాద్ ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే దక్షిణ భారతదేశం నుండి ఎంపికైన ISS ఆఫీసర్లు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. అప్పుడు ఈ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి దక్షిణ భారత ISS officer యొక్క ప్రోద్బలం, ప్రోత్సాహం, కర్తవ్యాలు చూసి నేను ఇన్స్పైర్ అయ్యి దీన్ని ప్రివిలేజ్గా తీసుకొని తెలుగు రాష్ట్రాల నుండి నేను కూడా ఒక ISS officer అయ్యి ఆ సాంఖ్యక శాస్త్రంలో గణాంకాల ద్వారా డేటా విశ్లేషణలో నా వంతు కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలని నేను అనుకున్నాను.
అంటే సాధారణంగా యూపీఎస్సీ అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఇలాంటివి చూస్తూ ఉంటాం. ఈ సర్వీస్ చూస్తే ఏంటి అసలు ప్రత్యేకత ఏంటి?
ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్ అనేది కూడా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి భారత గణాంక సేవ. సివిల్ సర్వీసెస్తో పాటు ఇది కూడా అత్యంత అంతటితో సమానమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సర్వీసు. ఈ department ministry of statistics and programme implementation అనేది ఏదైతే ఉందో అది దేశానికి కళ్ళజోడు వంటిది. అది సమర్పించిన డేటా ద్వారా ప్రణాళిక నిర్మాణం, ఆర్థిక పురోగతి ఇవన్నిటిని అంచనా వేయొచ్చు. దీని ద్వారా కూడా మనం సేవ చేసే అవకాశము ఉంటుందని నేను భావించాను.
అంటే మీరు విద్య అయిపోయిన తర్వాత కెరీర్ ఆరంభంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. ఆ తర్వాత సికింద్రాబాద్ రైల్వే సేఫ్టీ కమిషన్లో కూడా పనిచేశారు. అనంతరం అంటే అక్కడ సంతృప్తి చెందలేదా, లేదంటే ఈ సర్వీస్ మీకు రావడానికి గల కారణాలు ఏంటి? మీకు వెన్నుతట్టి ప్రోత్సహించింది ఎవరు?
సాఫ్ట్వేర్ సర్వీస్ నుంచి గవర్నమెంట్ రావడానికి మా తండ్రి యొక్క ప్రోత్సాహం ఉంది. ఆయన ప్రోత్సాహంతో నేను గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయ్యాను. రైల్వే సేఫ్టీ కమిషన్లో జాయిన్ అయిన తర్వాత అది చాలా చిన్న కొలువుగా భావించినప్పుడు అక్కడ ఉన్నటువంటి office staff, deputy commissioner of railway safety, office superintendent గారు నన్ను ప్రోత్సహించారు. వెన్నుతట్టి వెన్నిట నిలిచి ఇలాంటి డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ఇందులో మీరు ప్రావీణ్యత పొంది మీరు ఇలాంటి సర్వీసులకు ఎంపికైతే మంచి అవకాశాలు ఉంటాయి, దేశ సేవలో భాగం అవ్వచ్చు అని వాళ్ళు నన్ను ప్రోత్సహించారు. అప్పుడు నేను ఎగ్జామ్స్ రాసి నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది జేఎస్ఓగా.
అంటే మీకు ప్రత్యేకించి ఈ ప్రస్థానంలో ఎదురైన సవాళ్ళు ఏంటి? రోజుకి ఎన్ని గంటలు కష్టపడ్డారు ఈ విజయం సాధించడానికి?
నేను ఫుల్ టైమ్గా పనిచేస్తున్నాను కాబట్టి చదవడం కొంత కష్టమైన పని. కానీ నేను దూర విద్య ద్వారా స్టాటిస్టిక్స్ ఎంచుకున్నాను. అప్పుడు వారాంతరాల్లో కళాశాలకు అటెండ్ అయ్యేవాడిని, యూట్యూబ్ క్లాసెస్ వినేవాడిని. ఆ డిగ్రీ స్టాటిస్టిక్స్ సిలబస్లో ఉన్నటువంటి సమాచారాన్ని, సబ్జెక్ట్ని నేను క్షుణ్ణంగా 3 సంవత్సరాలు చదవడం జరిగింది. తర్వాత నేను డిగ్రీ కంప్లీట్ చేసి ఈ యూపీఎస్సీ ISS పరీక్షకు సన్నద్ధమయ్యాను.
ఈ విజయంలో మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎలా ఉంది? అలాగే మీ మెంటర్స్ వారిచ్చిన ప్రోత్సాహం అనేది ఎలా దోహదపడింది?
నేను మా తల్లిదండ్రులకు చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి నన్ను విద్యలో ప్రోత్సహించారు. మా తండ్రి పడ్డ కష్టం కానీ అవన్నీ నేను కంటి ద్వారా చూసిన వాడిని. అవన్నీ ఎలిమినేట్ చేసి ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉండడానికి ప్రత్యక్షంగా మా నాన్న కారణం. ఆ తర్వాత రైల్వే సేఫ్టీ కమిషన్లో పనిచేసినప్పుడు శ్రీ శ్రీనివాస్ గారు, నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్లో పనిచేసినప్పుడు ప్రమోద్ గారు, జయరామ్ గారు, వీళ్ళ యొక్క మోరల్ సపోర్ట్ చాలా ఎక్కువగా ఉంది. అట్లాగే నా చిన్నతనం నుండి నాతో ఉన్నటువంటి బాల్యమిత్రులు ఎప్పటికీ నువ్వు సాధించగలవు అన్న మాటని ఎప్పటికీ నాకు నెమరవేసినట్టు గుర్తు చేస్తూ నన్ను ఇంతటి విజయాన్ని అందుకోవడానికి వాళ్ళ ప్రోత్సాహం కూడా ఒక కారణమైంది. అలాగే మా కుటుంబ సభ్యులందరూ, మా సిస్టర్స్, బ్రదర్స్, బ్రదర్ ఇన్లాస్ వీళ్ళు అందరూ నాకు మోరల్గా సపోర్ట్ చేశారు. ఒకనొక టైంలో నేను గివప్ అనే ఆప్షన్కి వెళ్ళాను, కానీ మళ్ళీ నేను నెవర్ గివప్ అనే ఆటిట్యూడ్తో నేను ముందుకెళ్లాల్సి వచ్చింది. వీళ్ళందరి ప్రోత్సాహం వల్లే నేను చేయగలిగాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలు, అలాగే కొత్త పథకాల రూపకల్పన, ఈ విషయాల్లో డేటా అనేది చాలా ముఖ్యమైనది. చాలామంది ప్రజల్లో డేటా సేకరణ దాని పట్ల అవగాహన లోపం ఉంది. దీన్ని ఎలా అధిగమించవచ్చు అంటారు? అంటే జనాల్లో ప్రజల భాగస్వామ్యం ఎలా ఉండాలి?
ముఖ్యంగా Ministry of Statistics, National Statistical Office surveys జరిగేటప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో చాలా మట్టుకు ఈ గణాంకాల పట్ల అవగాహన లేదు. ఎప్పుడైనా మేము ప్రత్యక్షంగా ఫీల్డ్ సర్వేకి వెళ్ళినప్పుడు గణాంకాల పట్ల అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది సర్వేలకు సహకరించేవారు కాదు. ఈ సర్వే యొక్క ఉపయోగాలు, వాటి ద్వారా వచ్చే పథకాలు ఇవన్నింటినీ విడమర్చి వాళ్లకు చెప్పిన తర్వాత లిటరసీ అనేది పెంచి ఆ ఊర్లో అందరికీ స్టాటిస్టిక్స్ ఇది, డిపార్ట్మెంట్ ఇది అని తెలియజెప్పి మేము సర్వే నిర్వహించే వాళ్ళము. దీని ద్వారా మాకు అర్థం ఏంటంటే అర్బన్ ఏరియాస్లో చదువుకున్న వాళ్ళు, రూరల్ ఏరియాస్లో చదువుకున్న వాళ్ళకు కొంత అవగాహన ఉంది, కానీ నిరక్షరాస్యులు కానీ చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి ఈ డిపార్ట్మెంట్ గురించి అవగాహన లేదు. ఎందుకంటే మిగతా ఆఫీసులన్నీ ప్రత్యక్షంగా పనిచేస్తూ ఉంటాయి, ఇది పరోక్షంగా మనకి వెన్నెముకలాగా బ్యాక్ ఎండ్లో పనిచేసేటువంటి డిపార్ట్మెంట్ ఇది. గణాంకాల ద్వారా ప్రతి పథకం, ఏ పథకం రాష్ట్ర పథక ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎటువంటి పథకాలు ప్రవేశపెట్టినా కూడా అది కేవలం ఫీల్డ్ నుంచి సేకరించినటువంటి గణాంకాల మీదనే ఆధారపడి ఉంటాయి. అందువల్ల ఈ గణాంకాలు, ఈ డేటా అనేది చాలా ముఖ్యమైనది. దీని గురించి అవగాహన అనేది పెంపొందించడం కూడా చాలా ముఖ్యం. అందులో భాగంగా Ministry of Statistics and Programme Implementation భారత ప్రభుత్వం 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో 1950లో ఈ డిపార్ట్మెంట్ అనేది ఎస్టాబ్లిష్ అయింది. డాక్టర్ పిసి మహానాలోబిస్ గారు వాళ్ళ కృషి వల్ల statistics department, ministry of statistics అనేది ఎస్టాబ్లిష్ అయింది. దీని ద్వారా ఈ రోజు నుంచి పంచవర్ష ప్రణాళికల నుంచి నీతి ఆయోగ్ ద్వారా వచ్చే వరకు వచ్చాం మనం. అన్ని గణాంకాలు ఈ డిపార్ట్మెంట్ ద్వారా సేకరించబడతాయి. ఇవి అంత ముఖ్యమైనవి. ఈ 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ డేటా గురించి NSS data for development అనే అవగాహన కల్పించడానికి ఒక ఏడాది నుండి ప్రచార మాధ్యమాల ద్వారా అందరికీ, గ్రామీణ ప్రాంతాలకి, అర్బన్ ప్రాంతాలకి అందరికీ విషయం అందజేసేలా ప్రయత్నాలు చేస్తున్నారు.
సెప్టెంబర్ 30 తేదీన వెలువడిన ఈ ఫలితాల్లో మీరు ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్కు ఎంపికైనట్లు మీరు ఒక శుభవార్త విన్నారు. ఆ తర్వాత పోస్టింగ్ ఎక్కడ రాబోతుంది, మీ భవిష్యత్తు లక్ష్యాలు ఏంటి?
పోస్టింగ్ మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అనేది డిక్లేర్ చేస్తుందండి. ట్రైనింగ్ తర్వాత రావచ్చు. మనకి తెలంగాణ అండ్ దక్షిణ భారతదేశంలో కూడా చాలా ప్రదేశాలలో పోస్టింగ్ వచ్చే అవకాశం ఉంది. ముందుగా ట్రైనింగ్ మాత్రం నేషనల్ స్టాటిస్టికల్ సిస్టమ్ ట్రైనింగ్ అకాడమీలో 2 సంవత్సరాల వరకు ట్రైనింగ్ ఉండొచ్చు. ఆ తర్వాత వాళ్ళు ఫీల్డ్ సర్వేల గురించి అవగాహన పెంపొందించేందుకు మనకి ఏదైతే స్టేట్ క్యాడర్ ఉందో అది దక్షిణ భారతదేశంలోనే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. నా లక్ష్యాలు ఏంటంటే డేటా డిసెమినేషన్, డేటా అనాలసిస్ ద్వారా ISS role అనేది ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్, ఇది ఒక బాధ్యతగా స్వీకరించి నేను ఆ డేటా అనాలిసిస్లో ప్రత్యక్షంగా ప్రజల కోసం అవసరమయ్యేటువంటి పథకాల రూపకల్పనలో, ప్రణాళిక తయారీలో నా వంతు కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలని నేను అనుకుంటున్నాను. అలాగే improving of statistical literacy among rural people, గ్రామీణ ప్రాంతాల్లో స్టాటిస్టికల్ అవేర్నెస్, డేటా ఏంటి, స్టాటిస్టిక్స్ ఏంటి, గణాంకాలు ఏంటి అనేది తెలియజేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను.
ఆర్థిక సరళీకరణ విధానాల నేపథ్యంలో ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోయింది. అంటే యువత ఆలోచనలు కూడా బాగా మారిపోయినాయి. ఈ పరిస్థితుల్లో యువత తమ లక్ష్యాలు నెరవేర్చుకోవాలంటే మీరిచ్చే సందేశం ఏంటి, సూచనలు ఏంటి?
ఒక లక్ష్యం మనం నిర్దేశించుకున్నప్పుడు అది ఖచ్చితంగా నెరవేరాలని, దానికోసం ఎంత కష్టమైనా మనం సహించి ప్రోత్సాహాలను, అడ్డంకులను అన్నింటినీ ఎదుర్కొని ముందుకు సాగాలని, అప్పుడే మనకు విజయం వస్తుంది. అది ఒక మనం బాధ్యతగా స్వీకరించాలని నేను చెప్పదలుచుకున్నాను.
ప్రతి రంగంలో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ ఒక గణాంక శాస్త్ర విభాగంలో ద్వారా అనేది ఒక ఓరియంటెడ్. ఈ క్రమంలో దేశ అభివృద్ధి నిర్మాణంలో భాగస్వామ్యమయ్యేందుకు తాను ఈ సర్వీస్ ఎంపిక చేస్తున్నట్లు సతీష్ కుమార్ చెప్తున్నారు. అలాగే యువత కూడా మరింత కష్టపడి పనిచేస్తే తమ లక్ష్యాలు ఉన్నత శిఖరాలు చేరుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో కలిసి మల్లిక్, ETV news, Hyderabad.